ఇదిగో కాంతం, ఇప్పుడే చెప్తున్నా, ఈ పేడ మాత్రం నాది. దీన్ని కానీ ముట్టుకున్నావనుకో నిన్ను పిడక కింద చేసి గోడకు కొడతా. నేను వెళ్ళి బర్రెలు తోలేసి వస్తా. ఏంటి నువ్వు కొట్టేది? నేనే కొడతాను నీ మొహాన కల్లాపి. ఇప్పుడు నువ్వు పిడకల కోసం పేడ తీసుకెళ్తే నేనేం కల్లాపి చల్లాలి నీ మొహం? నువ్వెలా నా బర్రె పేడ తీసుకెళ్తావో నేను చూస్తాను నీ గయ్యాలి కాంతం. ఇక్కడ నువ్వు నీ బర్రె పేడ చూస్తూ ఉండు, అక్కడ నీ బర్రెలన్నీ పుల్లమ్మ పొలంలో వెళ్ళి పేడ వేస్తున్నాయి, అక్కడ వెళ్ళి ఎత్తుకోపో. ఇదంతా నీ వల్లేనే మాయదారి కాంతం. నువ్వు నాతో గొడవ పెట్టుకోకుండా ఉండుంటే నేను నా బర్రెలతో పోయేదాన్ని. నీ పేడ నీ మొహన గొట్ట. నన్నే అంత మాట అంటావనే రాజ్యం? నీ బోడి పేడ కోసం నాతో గొడవ పెట్టుకుంటావా? నీ పని చెప్తా ఉండు. అంటానే, ఇంకా ఎక్కువే అంటానే. ఎందుకంటే నా బర్రెకి నేను గడ్డేసి నేను కుడితి పెడితే నా కోసం పేడేసింది, నీవు తీసుకోపోవడానికి కాదు. గడ్డి మొహం దానా. వేసిందిలే బోడి పేడ. నీ బర్రె కాకపోతే ఇంకో బర్రె ఏదా పేడ? ఏడ్చావులే నువ్వు నీ పాసిపోయిన కుళ్ళిపోయిన మొహం దానా. నీదేనే కుళ్ళిపోయిన పేడ మొహం. నీ మొహం చూస్తే బర్రెల పేడ కూడా వేయవు.
ఏమైందండి, ఎందుకు గొడవ పడుతున్నారు? ఏందో చెప్పండి, నేను పరిష్కరిస్తాను.
రండి, సమయానికి వచ్చారు. ఈ రాకాసి రాజ్యం ఉందే నన్ను పేడ తీసుకునియట్లేదు. మీరే చెప్పండి, మా ఇంటి ముందున్న పేడ నేను తీసుకోవద్దా? వచ్చేళ్ళే పెద్ద పెద్ద మనిషి. ముందు నా పేడ మీద నించున్నావు, పక్కకు జరుగు, కళ్ళు కూడా కనిపించట్లేదు.
నన్నే అంత మాట అంటావా? మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను, వాళ్ళు వచ్చి పేడ తీసుకెళ్తారు, మీ ఇద్దరు ఇంటికి వెళ్ళండి ఇంకా.